ఐగుప్తు దేశంలో పోతీఫర్ ఇంటిలో ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. యోసేపు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆయన మీద ఎప్పుడైతే పాపము నుండి దూరముగా పారిపోయే నిర్ణయం తీసుకున్నాడో, యెహోవా పక్షముగా నిలువబడ్డాడో, శాపపు కాడి 13 సంవత్సరాలుగా తన మీద ఉన్న ఆ శాపపు కాడి ఏమైపోయింది? విరిచివేయబడింది. ప్రియులారా, బబులోను దేశంలో విగ్రహాలకు పెట్టినటువంటి ఆ విగ్రహార్పితాలను తినకుండా దానియేలు పవిత్రంగా తన హృదయాన్ని ఎప్పుడైతే కాపాడుకున్నాడో, బానిసగా అణిచివేయబడవలసిన తన జీవితం ఆ శాపపు కాడి, ఆ బానిసత్వపు కాడి విరిచివేయబడింది. ఆశీర్వాదకరంగా మారాడు. ప్రియులరా, చివరి మాట చెప్తున్నాను. లేవీయులనగా ప్రారంభంలో శాపగ్రస్తులు, శాపము మూటగట్టుకున్న వాళ్ళు. ఇప్పుడు చెప్తున్నా వినండి జాగ్రత్తగా. వారు ఆశీర్వదింపబడటమే మాత్రమే కాదు, ఈ లేవీయులు ఎప్పుడైతే దేవుని పక్షముగా చేరారో, ఎప్పుడైతే నడుమునకు ఖడ్గము, కత్తి, దేవుని వాక్యమనే ఖడ్గము ధరించారో, వాక్యానుసారంగా జీవించటానికి ఆయత్తపడ్డారో, ఎప్పుడైతే మోషే మాటకు విధేయత చూపి దేవుని సన్నిధిలో తమను తాము ప్రతిష్ఠించుకున్నారో, ఇప్పుడు ఒకప్పుడు శాపగ్రస్తులు, ఇప్పుడు వారు ఆశీర్వదింపబడటమే కాదు, ప్రజలు దీవించబడాలి అంటే, ప్రజలు దీవించబడాలి అంటే, ప్రజలు దీవించాలి అంటే లేవీయులు చేతులెత్తి ఆశీర్వదించాలి. ఎవరు ఆశీర్వదించాలి? లేవీయులే చేతులెత్తి వారిని ఆశీర్వదించాలి. యాజకులే వారే ఆశీర్వదించాలి. వారు ఆశీర్వదిస్తే ప్రజలకు ఆశీర్వాదము. ప్రియులారా, ఏంటి ఈ అద్భుతం ఏంటి ప్రియులారా? శాపగ్రస్తులు అలాంటి వారు దేవుని పక్షముగా మారితే, ప్రియులరా, నువ్వు ఒకవేళ ఒకప్పుడు దేవుణ్ణి ఎరిగని వ్యక్తివేమో, పాపముతో జీవితాన్ని శాపగ్రస్తం చేసుకున్న వ్యక్తివేమో, జీవితాన్ని మృతతుల్యంగా నరకప్రాయంగా చేసుకున్న వ్యక్తివేమో, ఈ రోజు దేవుని పక్షంగా రా, వదిలివేయి లోకాన్ని, సాతానుని, అపవిత్రతను, కాముకత్వాన్ని, పాపపు ఇచ్చలను, లోక ఆశలను వదిలివేయి, రా యేసయ్య పక్షంగా క్రమశిక్షణ కలిగిన క్రైస్తవ సైనికుడిగా ఆయన పక్షంగా వస్తే, ప్రియులరా, నువ్వు ఆశీర్వదింపబడటం కాదు, నిన్ను దేవుడు దీవెనగా చేస్తాడు. ఒకప్పుడు శాపగ్రస్తుణ్ణి, ఒకప్పుడు మోకాళ్ల మధ్యలో తలపెట్టుకొని ఏడ్చుకుంటూ ఉండేవాడిని. ఏంటి నా బ్రతుకు, ఏంటి నా బ్రతుకు, ఇలాగా సినిమాలు చూసుకుంటూ, చీటిపేకలాడుకుంటూ, స్నేహితులు కలిసినప్పుడు త్రాగుకుంటూ, సినిమా హాళ్ళ చుట్టూ తిరుగుతూ, ఫ్రెండ్స్తో వెకిలి జోకులు వేసుకుంటూ నా బ్రతుకు ఇలాగే చావాలా? వాళ్ళు వదిలి వెళ్ళిపోగానే అంతరంగమంతా దుఃఖము, నాలో ఉన్న శాపం నాకు తెలుసు, నా బ్రతుకు ఎంత శాపకరమైందో నాకు తెలుసు, ఎంత నెమ్మది లేని వాడనో నాకు తెలుసు. ఏడుస్తూ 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 బ్రతికే నా జీవితంలో ఈ గొప్ప దేవుడు ఒక రోజున అడిగాడు, నా పక్షంగా నిలువబడతావా? నీవు వదిలిపెట్టవలసిన వాటిని వదిలిపెడతావా? ఒక క్రమశిక్షణ కలిగిన క్రైస్తవుడుగా నా పక్షంగా నీవుంటావా? నా సిలువను మోస్తావా? నీ ఉద్యోగమును వదిలిపెడతావా? నా తరపున నువ్వు నిలబెడతావా? ప్రియులరా, దేవుడు వదిలిపెట్టమన్న వాటిని అన్నిటిని వదిలిపెట్టి, నాకొద్దు బాబో ఈ శాపం నాకొద్దయ్యా, అయ్యా నా పితరుల కాలం నుండి మా కుటుంబం మీద ఉన్న కొన్ని శాపాలు నాకు తెలుసు. దేవుని దగ్గర ఏడ్చాను, అయ్యా ఆ శాపములు నన్ను లాగుతున్నాయి అయ్యా, మా పూర్వీకులలో ఈ పాపము ఈ శాపములు ఉన్నాయి అయ్యా, అవి నా శరీరము మీద ప్రభావము చూపుతున్నాయి అయ్యా, నాకు విడుదల కావాలి, ఈ శాపపు కాడి విరిగిపోవాలి. ప్రియులరా, దేవుడు నన్ను మార్చటమే కాదు, వెళ్ళిన అనేక స్థలములలో దేవుడు దీవెనకరంగా మార్చాడు. మిమ్ములను కూడా దేవుడిదే కోరుకుంటున్నాడు. ఎంతకాలమున్నా నేను ఆశీర్వదింపబడాలి, ఆశీర్వదింపబడాలి అనుకుంటూ కూర్చోబాకు. అసలు దేవుని హృదయంలో ఏముందో తెలుసా? నువ్వే ఆశీర్వాదంగా మార్చబడాలి. నీ మీద ఉన్న శాపం విరిచివేయబడటం మాత్రమే కాదు, నువ్వు దీవించబడటమే కాదు, నువ్వు ఎవరి కోసం ప్రార్థన చేస్తే, నువ్వు ఏ స్థలములో కాలు పెడితే వారు దీవించబడాలి, వారు ఆశీర్వదింపబడాలి. ప్రియులరా, ప్రియ సంగమా, ఖచ్చితంగా చెప్తున్నాను, యేసయ్యా నీ పక్షంగా నేను నిలవబడతానయ్యా. ఇక ఈ రోజు నుండి నీ పక్షమేనయ్యా, క్రమశిక్షణ కలిగి బ్రతుకుతానయ్యా.
తగ్గింపు జీవితాన్ని జీవిస్తానయ్యా, సత్యమును హత్తుకొని బ్రతుకుతానయ్యా, దేవుని వాక్య సత్యాన్ని నేను హత్తుకొని బ్రతుకుతానయ్యా. అయ్యా, విధేయుడుగా విధేయురాలుగా వాక్యమునకు, దేవునికి, సంఘమునకు, సేవకునికి విధేయత చూపుతానయ్యా అని నువ్వు లోబడి దేవుని వాక్యానుసారంగా నిన్ను ప్రతిష్ఠించుకుంటే శాపము విరిగిపోవునుగాక, ప్రతి కుటుంబము ఆశీర్వదింపబడునుగాక, ప్రతి ఒక్కరూ ఆశీర్వాదపు నిలయములుగా మార్చబడుదురుగాక.